హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఇప్పుడిప్పుడే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ ఊహించని శుభవార్త వచ్చిందండి. రైతుల ఖాతాలలోకి Annadatha Sukhibhava పథకానికి సంబంధించిన తొలి విడత డబ్బులను మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేయబోతుంది. దీనికి సంబంధించి ఇప్పుడే క్యాబినెట్ కూడా అయితే ఆమోదం తెలిపిందండి. సో ఈ డబ్బులు అనేది మనకు ఎప్పటి నుంచి ఖాతాల్లోకి జమ కాబోతున్నాయి, అలాగే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా గతంలో రైతు భరోసా పథకానికి పొందినటువంటి రైతులందరికీ కూడా ఈ యొక్క Annadatha Sukhibhava డబ్బులు అయితే ఇవ్వరండి. సో రూల్స్ అయితే మార్చారు. సో ఈ యొక్క రూల్స్ ప్రకారం చాలా మందిని అనర్హులుగా గుర్తించి తొలగించడం జరిగింది. ఈ వీడియో చూస్తున్నటువంటి మీకు డబ్బులు అనేది వస్తాయా రావో, మీరు అర్హులో కాదో క్లారిటీగా ఈ వీడియోలో నేను మీకు క్లారిటీ అయితే ఇస్తాను. కాబట్టి స్కిప్ చేయకుండా కంప్లీట్గా అయితే వీడియోని చూడండి. అలాగే ఈసారి Annadatha Sukhibhava పథకానికి సంబంధించిన డబ్బులు పొందాలంటే మనం ఖచ్చితంగా ఒక పని అయితే చేయాల్సి ఉంటుంది. సో ఆ ఒక్క పని ఏంటో కూడా ఖచ్చితంగా నేను మీకు వీడియోలో క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు విషయం అయితే అర్థమవుతుంది. అలాగే ఈ వీడియోని మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కనుక షేర్ చేసినట్లయితే వాళ్ళు కూడా ఈ విషయాన్ని అయితే తెలుసుకుంటారు. సో చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ కూడా చేసుకోవట్లేదు ఫ్రెండ్స్, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మనకు ఒక 3 lakhs మంది కనుక సపోర్ట్ చేస్తే గోల్డెన్ ప్లే బటన్ కూడా వస్తుంది. ప్లీజ్ దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. రైతులకు సంబంధించిన ప్రతి చిన్న అప్డేట్ కూడా మిస్ అవ్వకుండా కంటెంట్ అనేది నేను మీకు వీడియో చేసి తెలియజేస్తూ ఉంటాను. ఇక్కడ నుంచి మనకు రెగ్యులర్గా రైతులకు సంబంధించి కూడా అప్డేట్స్ వస్తుంటాయి. సో అవన్నీ కూడా నేను మీకు ప్రతి ఒక్క అప్డేట్ కూడా పిన్ టు పిన్ అయితే నేను మీకు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కాబట్టి స్కిప్ చేయకుండా మీరైతే రెగ్యులర్గా మన ఛానల్ కూడా చూస్తుండండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇక లేట్ చేయకుండా మనం పూర్తి వివరాలు కనుక Annadatha Sukhibhava పథకానికి సంబంధించి చూసుకున్నట్లయితే ఫ్రెండ్స్, గత ప్రభుత్వం మనకు 13,500 రూపాయలని కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కలిపి రైతు భరోసా పథకంలో భాగంగా డబ్బులు ఇచ్చేవాళ్ళు. సో ఇవి మనకు రాష్ట్ర ప్రభుత్వం వాటా 7,500 రూపాయలు అయితే కేంద్ర ప్రభుత్వం వాటా 6,000 రూపాయలు. టోటల్ కలుపుకుంటే 13,500 రూపాయలని కేంద్రం మరియు రాష్ట్ర ప్రభుత్వాలు 5 విడతల్లో ఇచ్చేవాళ్ళు. వాటిలో మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం 7,500 రూపాయలు తొలి విడత కింద 5,500 రూపాయలు, రెండో విడత కింద 2,000 రూపాయలు. సో టోటల్ కలుపుకుంటే 7,500 రూపాయలని మన యొక్క గత ప్రభుత్వం అయితే మనకు 7,500 రూపాయలు అయితే రెండు విడతలు ఇచ్చేది. కేంద్ర ప్రభుత్వం మాత్రం 3 విడతలు ఇచ్చేదండి. సో తొలి విడతలో 2,000, తర్వాత 2, తర్వాత 2. సో ఈ విధంగా మనకు ఈ యొక్క ప్రాసెస్లో ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఎన్నికల ప్రచారంలో భాగంగా నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే కూటమి ఏదైతే పవన్ కళ్యాణ్ గారు అంటే జనసేన, బీజేపీ, అలాగే మనకు టీడీపీ, ఇవి వీళ్ళు ముగ్గురు కలిపి మనకు కొలాబరేట్గా అయ్యి మనకు ఎన్నికల విజయం అయితే సాధించారండి. సో ఎన్నికల హామీల్లో కూడా వీళ్ళ ముగ్గురు పాత్ర అయితే ఉందన్నమాట. సో ఈ యొక్క మూడు పార్టీలు కలిపి ఎన్నికల మేనిఫెస్టోను కూడా రిలీజ్ చేశారు. ఆ ఎన్నికల మేనిఫెస్టోలో చాలా ప్రధానమైనటువంటిది ఒకటి ఉందండి. సో అదే మనకు Annadatha Sukhibhava అంటే గతంలో ఇచ్చేటువంటి రైతు భరోసాని మేము పేరు మార్చి అన్నదాత సుఖీభవగా 20,000 రూపాయలు రైతులకు ఇస్తామని చెప్పేసి నారా చంద్రబాబు నాయుడు గారు ఆ రోజున మనకు ఎన్నికల ప్రచారంలో అయితే హామీ అయితే ఇచ్చారనమాట. సో ఈ యొక్క హామీని నిలబెట్టుకునే నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు కసరత్తులు అయితే స్టార్ట్ చేసింది. సో ఈ యొక్క Annadatha Sukhibhava పథకానికి సంబంధించి రైతులను గుర్తించేందుకైతే స్టార్ట్ చేస్తున్నారండి. ఎందుకంటే ప్రజెంట్ వర్షాలు కూడా బాగానే పడ్డాయి. సో మనకు చెరువుల్లో కానీ, అలాగే మనకు డ్యాముల్లో కానీ, నదుల్లో కానీ నీరైతే పుష్కలంగా స్టాక్ అయ్యాయి. సో ఈ నేపథ్యంలో రైతులందరూ కూడా ఖరీఫ్ సీజన్ అయితే స్టార్ట్ చేస్తున్నారండి. సో ఖరీఫ్ సీజన్కి సంబంధించి దుక్కు పొలాలన్నింటినీ కూడా దున్నుతున్నారు. సో దుక్కు దున్నించుకోవడం కానీ, ఇక ఆ యొక్క దుక్కు దున్నించుకున్న తర్వాత వాళ్ళకి విత్తనాలు అయితేనేమి, సో ఇవన్నీ కూడా కొన్ని ఖర్చుతో కూడుకున్నటువంటి పనులు అయితే ఉంటాయన్నమాట. సో ఈ యొక్క పనులన్నింటినీ కూడా మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క క్యాబినెట్ మీటింగ్లో అయితే దీనికి సంబంధించి డబ్బులు విడుదల చేయాలని చెప్పేసి నిర్ణయం అయితే తీసుకున్నారండి. సో ఈ యొక్క క్యాబినెట్ కూడా దీనికి ఆమోద ముద్ర అయితే వేసిందనమాట. సో ఈ యొక్క మనకు ఈ యొక్క పథకానికి సంబంధించి అర్హులను గుర్తించే పనులు అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈ రోజు నుంచి నిమగ్నమవుతుంది. సో మనకు మొత్తం మీద చూసుకుంటే అర్హులకు సంబంధించి ఈసారి చాలా మార్పులు చేర్పులు చేశారండి. సో గతంలో మనకు ఉన్నటువంటి రూల్స్ని అయితే కొన్ని మార్చారు. వాటిలో మనకు ప్రధానంగా చూసుకుంటే ఖచ్చితంగా రేషన్ కార్డుని అయితే కలిగి ఉండాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే కొత్త రూల్ పెట్టిందండి. సో మన పక్కనే ఉన్నటువంటి తెలంగాణలో కూడా సో ఈ రూల్ అయితే ప్రవేశపెట్టారు. సో దాన్ని అయితే ఇప్పుడు మనకు అదనంగా అయితే మనకు చేర్చారనమాట. సో రేషన్ కార్డు ఖచ్చితంగా కలిగి ఉండాలి రైతుకి. అలాగే కౌలు రైతుకు కూడా సొంత భూమి కలిగిన రైతు మాదిరిగానే డబ్బులు అయితే ఇస్తుంది మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. సో కాబట్టి కౌలు రైతులు మాత్రం మీరు క్రాప్ కల్టివేట్ సర్టిఫికేట్ అనమాట. సో మీకు ఈ యొక్క కౌలు రైతు కార్డు, సో దానికైతే మీరు అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకున్న ప్రాసెస్ చాలా వీడియోస్లో చెప్పాను, మళ్ళీ ఒకసారి దీంట్లో చెప్తాను. ఎవరైనా కానీ కౌలు రైతులుండి మీరు కౌలుకు తీసుకొని చేసుకుంటే మీకు డబ్బులు కావాలి పెట్టుబడి సాయం అనుకుంటే మీరేం చేయొచ్చు అంటే భూ యజమానిదారుడు యొక్క పట్టాదారు పాస్బుక్, అతనికి సంబంధించినటువంటి ఆధార్ కార్డు తీసుకోండి, మీ యొక్క బ్యాంక్ అకౌంటు, అలాగే మీకు సంబంధించినటువంటి ఆధార్ కార్డు, ఈ 4 పేపర్స్ తీసుకొని మీ దగ్గరలో ఉన్నటువంటి మీకు సచివాలయంలో ఉన్న విఆర్ఓ గారి దగ్గరికి వెళ్ళేసి, సార్ నేను కౌలు రైతునండి, ఈ భూమిని లీజుకు తీసుకున్నాను, ఇవిగోండి కాగితాలు అని చెప్తే, సో ఆయన మీకు ఎంత వెరిఫై చేసి ఎంక్వైరీ చేసి మీకు ఒక సర్టిఫికేట్ ఇస్తారనమాట. సో దాన్ని పెట్టుకొని మీరు రైతు సేవా కేంద్రానికి వెళ్ళినట్లయితే రైతు సేవా కేంద్రంలో మీకు ఈ పథకానికి సంబంధించి అప్లై చేస్తారు. అలాగే మనకు ఈసారి ఈ యొక్క Annadatha Sukhibhava పథకానికి సంబంధించి మనకు కౌలు రైతులకి, సొంత భూమి రైతులకి డబ్బులు అయితే వస్తుందన్నమాట. అయితే కౌలు రైతులకు మాత్రం కేంద్ర ప్రభుత్వం ఇచ్చే 6,000 రూపాయలతో రాదండి. సో కేవలం కౌలు రైతులకు 14,000 రూపాయలు మాత్రమే వస్తుంది. అలాగే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రభుత్వ ఉద్యోగులకైతే ఈ పథకానికి సంబంధించిన బెనిఫిట్స్ అయితే ఉండవు. అలాగే ప్రభుత్వ ఉద్యోగుల్లో మనకు ఈ యొక్క కార్మికులు, పారిశుద్ధ్య కార్మికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకైతే ఈ స్కీమ్ అయితే అవైలబిలిటీలో ఉంటుంది. అలాగే 4 చక్రాల వాహనం కలిగినటువంటి వారికి కూడా ఈ స్కీమ్ అయితే వర్తించదు. సో ఈ విధంగా మనకు కొన్ని మార్పులు చేర్పులతో పాటుగా ఒక ముఖ్యమైన కండిషన్ పెట్టారు మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం. సో ఈ యొక్క కండిషన్ ఏంటంటే, ఎవరైతే ఈ క్రాప్ నమోదు చేసుకుంటారో అటువంటి వారందరికీ కూడా ఈ యొక్క Annadatha Sukhibhava పథకానికి సంబంధించిన డబ్బులతో పాటు వాళ్ళకి కొన్ని అదనంగా కొన్ని బెనిఫిట్స్ అయితే ఇవ్వబోతున్నారండి. సో మీరు కనుక ఇప్పటి వరకు ఈ క్రాప్లో నమోదు చేసుకోకపోతే దయచేసి మీరు ఈ క్రాప్లో అయితే నమోదు చేసుకోండి. ఈ క్రాప్లో నమోదు చేసుకోవడం వల్ల మన పంటకి ఏదైనా సరే నష్టం వాటిల్లితే పంట నష్ట పరిహారం అనేది పొందొచ్చు. అలాగే మనకు సబ్సిడీ ధరకే విత్తనాలు అయితే తీసుకోవచ్చు అనమాట. అలాగే మనకు వచ్చేసి సబ్సిడీ రేట్లతోనే మనకు ఎరువులు అయితే కూడా తీసుకోవచ్చు. సో ఇట్లాంటి చాలా రకాల బెనిఫిట్స్ అయితే మనకు రైతు బీమా కావచ్చు. సో ఇవన్నీ కూడా మనకు కావాలంటే ఖచ్చితంగా ఈ క్రాప్లో నమోదు అవ్వాలి. ఈ క్రాప్లో నమోదు అయినటువంటి వారికి మాత్రమే రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క వెసులుబాటుని తీస్తుందన్నమాట. సో అదేవిధంగా ఈ యొక్క ఈ క్రాప్ని చాలామంది నిర్లక్ష్యం చేస్తున్నారని రాష్ట్ర ప్రభుత్వం కూడా పదే పదే చెప్తుందన్నమాట. సో దయచేసి ఎవరు కూడా ఈ క్రాప్ను నమోదు చేయొద్దు. సో మీరు చేయకుండా ఉంటున్నారు అటువంటి వారందరూ కూడా ఖచ్చితంగా అయితే ఈ క్రాప్ను నమోదు చేసుకోండి. సో ఈ క్రాప్ను కనుక మీరు నమోదు చేసుకోకపోతే ఖచ్చితంగా మీరు ఎట్లాంటి బెనిఫిట్స్ అన్నీ కూడా ఆగిపోతారు. అయితే మనకు ఈసారి ఖచ్చితంగా ఈ యొక్క రైతులకు సంబంధించి 10 ఎకరాల కంటే తక్కువ భూమి కలిగిన వారికి మాత్రమే Annadatha Sukhibhava డబ్బులు అయితే ఇస్తారండి. సో మీకు మెట్ట లేదా మాగాణి ఇవి రెండు కలిపి 10 ఎకరాల కంటే మించకూడదు అనమాట. కరెంటు బిల్లు కూడా అయితే మీకు 300 యూనిట్ల కంటే మీకు తక్కువ కరెంటు బిల్లు వస్తేనే మీకు ఈ పథకానికి సంబంధించిన డబ్బులు అయితే వస్తాయండి. దాటితే మీకు డబ్బులు అయితే మీకు రావన్నమాట. అలాగే వ్యవసాయానికి సంబంధించి మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం 9 గంటల ఉచిత కరెంట్ ఇస్తుంది కదా. సో దీన్ని పొడిగించే యోచనలో మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఉన్నట్లు కొంత సమాచారం అయితే వస్తుంది. దీనిపైన ఇంకా అఫీషియల్ అప్డేట్ అయితే ఇంకా అనౌన్స్ అయితే చేయలేదన్నమాట. సో ఆ యొక్క అప్డేట్ వచ్చినప్పుడు ఖచ్చితంగా నేను మీకు వీడియో చేసి తెలియజేస్తాను. సో ఈ విధంగా మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం మనకు 14,000 రూపాయలు అయితే ఇస్తుందన్నమాట. ఈ 14,000 రూపాయలని రెండు విడతల్లో ఇస్తారండి. ఒక విడతలో 7,000, మరొక విడతలో మరొక 7,000 రూపాయలు అయితే ఇస్తారన్నమాట. మొత్తంగా మనకు 14,000 రూపాయలు అయితే ఇవ్వడం జరుగుతుంది. ఈ 14,000తో పాటుగా అదనంగా కేంద్ర ప్రభుత్వం 6,000 రూపాయలు ఇస్తుందండి. సో కేంద్ర ప్రభుత్వం మాత్రం 3 విడతల్లో ఇస్తుందన్నమాట. సో ఒక విడతలో 2,000, 2,000, 2,000 ఈ విధంగా 6,000 అయితే ఇస్తుంది. ఈ యొక్క 6,000 రూపాయల్లో మనకు మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ వచ్చే నెల మొదటి వారం లేదా రెండో వారంలో కేంద్ర ప్రభుత్వం అయితే 6,000 రూపాయల్లో మనకు రెండో విడత కింద 2,000 రూపాయలు అయితే విడుదల చేస్తారండి. అయితే ఇప్పుడు మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా వచ్చే నెల మనకు రెండో వారంలోనే మనకి యొక్క ఫెస్టివల్స్ అయితే వస్తుందన్నమాట. సో వినాయక చవితి సందర్భంగా రైతుల ఖాతాలకైతే డబ్బులు విడుదలైతే చేస్తారన్నమాట. సో దీనిపైన ఇప్పటికే పూర్తి ప్రణాళికలు అయితే సిద్ధం చేశారు. దాదాపు ఈసారి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికి సంబంధించి అర్హులు కనుక చూసుకున్నట్లయితే కొంతమేరకు మనకు 2 నుంచి 3 లక్షల మధ్యలో అనర్హత వచ్చే అవకాశం ఉంటుందండి. ఎందుకనంటే చాలామంది ఈ క్రాప్లో నమోదు కాకపోవడంతో పాటుగా మనకు రేషన్ కార్డు లేనటువంటి వారు చాలామంది రైతులు ఉన్నారు. సో రైతులకి ఖచ్చితంగా రేషన్ కార్డు అనేది 3 లింక్ అయితే పెట్టారన్నమాట స్కీమ్కి. సో ఈ యొక్క స్కీమ్కి మీకు రేషన్ కార్డు లేకపోతే మీకైతే వర్తించదు అనమాట. కుటుంబంలో ఎంతమంది ఉన్నా సరే ఒకరికి మాత్రమే ఈ యొక్క Annadatha Sukhibhava డబ్బులు అయితే వస్తాయి. మీరు ఇద్దరు రైతుల నుండి ఇద్దరి పేర్ల మీద పొలం ఉన్నా సరే ఒకరికి మాత్రమే వస్తుందండి. సో మిగతా వాళ్ళకైతే రాదనమాట. సో ఇలాంటి రూల్స్తో మనకైతే అమలు చేయబోతున్నారు. సో అయితే ఈ యొక్క Annadatha Sukhibhava పథకానికి సంబంధించిన డబ్బులు అనేది మనకు ఎప్పుడు పడతాయంటే నెక్స్ట్ మంత్ సెకండ్ వీక్లో మనకు వినాయక చవితి సందర్భంగా అయితే విడుదల చేస్తారు. అయితే ఈ మధ్యలో మనకు అర్హుల్ని గుర్తిస్తారండి. సో ఫస్ట్ మనకు తాత్కాలిక అర్హుల లిస్ట్ అయితే మనకు వచ్చేస్తుంది అనమాట. ఇది మనకు కంప్లీట్ అయిన తర్వాత మనకు ఫైనల్ ఎలిజిబుల్ లిస్ట్ అయితే రిలీజ్ చేస్తారండి. సో ఎవరికైనా అభ్యంతరాలు ఏమైనా ఉంటే మన మధ్యలో అప్పీల్ చేసుకోవడానికి అయితే ఉంటుంది. సార్ నా పేరు లేదు ఈ యొక్క అర్హుల లిస్ట్లో, దయచేసి కొంచెం వెరిఫై చేయండి అని చెప్పేసి మనం తగిన డాక్యుమెంట్స్ కనుక సబ్మిట్ చేస్తే ఆ డాక్యుమెంట్స్ సబ్మిట్ చేసిన దాన్ని వాళ్ళు కొంచెం పరిశీలించి అర్హత ఉంటే మీకు మళ్ళీ కొత్తగా అర్హుల లిస్ట్ అనేది విడుదల చేసినప్పుడు ఫైనల్ ఎలిజిబుల్ లిస్ట్లో మీ పేరు వచ్చే విధంగా అయితే మీరు రెడీ చేసుకోవచ్చు అనమాట. సో ఇలాంటి అప్డేట్స్ అనేటివి ఎప్పటికెప్పుడు నేను మీకు వచ్చిన వెంటనే వీడియో చేసి తెలియజేస్తాను. మిస్ అవ్వకుండా మీరు తెలుసుకోవాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే రైతులకు సంబంధించి ఈ వీడియోని మీరు మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా షేర్ చేస్తే వాళ్ళు కూడా విషయాన్ని తెలుసుకుంటారు. Thank you for watching.